మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకోనే దేవుడి మీదకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరూ కూడా నూతన సంవత్సరం అనే దయా కిరీటం దేవుడు మనకు ధరింపచేసి ఆ విషయాన్ని ఆరోగ్యాన్ని దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో మన మహిమ కలిగిన తండ్రికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఒకసారి మనం వాటిని ధ్యానం చేసుకుందాం. చూడగలిగితే 2 రాజుల గ్రంథము 20వ అధ్యాయము 6వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. మనం చూడగలిగితే మరి 2 రాజుల గ్రంథము మరి 20వ అధ్యాయము 6వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. 5వ వచనంలో ఒక మాట రాయబడింది. ఇక్కడ ఏం చెప్పంటే, నీ ప్రార్థనలు నేను అంగీకరించి ఉన్నాను అని అన్నాడు. అంటే భూమి మీద ఉన్న నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, 3 దినములకు నువ్వు యెహోవా మందిరమునకు ఎక్కిపోదు అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే భూమి మీద ఉన్న ఒక్క మనిషి అంట ప్రార్థన చేసినప్పుడు యెహోవా అంగీకరించాడు అన్నమాట దేవుని పిల్లరా. అంటే అంగీకరించడం అంటే దేవుని పిల్లరా, చేసే వ్యక్తి దేవునికి ఎంత లోబడిన వ్యక్తి అయి ఉండొచ్చు దేవుని పిల్లరా. తనను తాను దేవుడి విషయంలో ఎంత తగ్గించుకొని అడిగి ఉంటే దేవుడు నీ ప్రార్థన నేను అంగీకరించాను, 3 దినముల్లో నువ్వు యెహోవా మందిరమునికి ఎక్కిపోదు అంటే మందిరానికి ఎక్కిపోలేని స్థితిలో, మందిరానికి వెళ్ళలేని స్థితిలో ఇతను ఉన్నట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లారా. మందిరానికి వెళ్ళలేని స్థితిలో ఉన్న ఇతను ప్రార్థన చేశానంట, దేవుడు అంగీకరించి 3 దినముల్లో దేవుని ప్రార్థన నేను అంగీకరించాను నాయనా, 3 దినములో నువ్వు మందిరానికి ఎక్కిపోతావని మాట్లాడుతున్నాడంటే దేవుని పిల్లరా, నీ నా జీవితంలో దేవుడు ఒక్కోసారి కుటుంబంలో మనకి ఎన్నో ఇబ్బందులు వస్తుంటాయి. ఆ ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుని సన్నిధానంలో మనం మొరపెట్టి మన మొర దేవుడు అంగీకరించి, ఇదిగో నీకు ఇన్ని దినములో నేను విడుదల ఇస్తున్నాను, ఇన్ని దినములో నువ్వు ఈ పని చేయగలవని దేవుడి దగ్గర సమాధానం తిరిగి మనం తీసుకునే స్థితిలో మనం ఉన్నామా దేవుని పిల్లరా? నిజంగా అలా ఉండగలిగితే చాలా అదృష్టం. అందుకే భక్తుడికి ఏం చెప్తున్నాడంటే, ఇదిగో నువ్వు మొరపెట్టావు కదా, నీ ప్రార్థన నేను అంగీకరించాను, 3 దినముల్లో మంచం మీద నుంచి నేను లేపి నేను మందిరానికి నడిపిస్తానని చెప్తున్నాడు దేవుడు. అంటే మందిరం అనేది అంత ప్రాముఖ్యమైనది. మందిరము ద్వారా దేవుడు మనకి ఎన్నో ఆశీర్వాదాలు, అనుభవాలు, బ్రతకడము నేర్పించాలనుకుంటున్నాడు దేవుని పిల్లరా. కనుక ఈ సంవత్సరంలో ఎంతమంది అయితే మందిరానికి వెళ్లకుండా అపవాది చేత కట్టబడిన వారై మందిరానికి వెళ్ళవసరం లేదని యూట్యూబుల్లో, సెల్లుల్లో చూసుకుంటూ ఇంట్లోనే వండుకుంటూ తింటూ కాలము గడిపే విధంగా సాతాను ఎంతమందినైతే బంధించిందో అట్టి వారందరికీ కూడా తిరిగి యెహోవా మరి వారి ప్రార్థన ఆలకించి తిరిగి యెహోవా మందిరానికి ఎక్కిపోయేవారిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం దేవుని పిల్లారా. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఎంతమంది అయితే నా తండ్రి నైనా ఇదిగో నీ మాటలు నా తండ్రి విన్నప్పుడు ఈ మాటలు అంగీకరించి నీ వైపు తిరిగి మొరపెట్టినప్పుడు తండ్రి వారి ప్రార్థన మీరు ఆలకించండి అయ్యా. ఎంతమంది అయితే మందిరానికి వెళ్లకుండా యూట్యూబ్లో, ఫేస్బుక్లో నా తండ్రి లైవ్ ద్వారా వింటూ ఇది అపవాద చేత బంధింపబడిన వారి కుటుంబాలు ఎంతమంది ఉన్నారు తండ్రి, అంతమంది మొరను ఆలకించి తిరిగి వారు మందిరానికి వెళ్ళునట్టు తండ్రి మీరు వీలు కలిగించమని నైనా ఆ మందిరంలో ఇదిగో నా తండ్రి నీకోసం ఎలా బ్రతకాలో, ఎలా ప్రార్థన చేయాలో, వాక్యాన్ని ఎలా అంగీకరించి పాటించాలో తండ్రి, వాక్యం చక్కగా వాళ్ళకి మందిరము ద్వారా నువ్వు దీవెనలు ఇవ్వాలనుకుంటున్నావు గనుక నా తండ్రి నైనా ప్రతి బిడ్డ యెహోవా మందిరానికి ఎక్కుపోయేవారుగా నా తండ్రి ఉండునట్లు కృప చూపుమని, బంధకాల నుంచి నీ బిడ్డలకు విడుదల కలుగు చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.